సో ఈరోజు నా పాఠం దేవుని రాజ్య విస్తరణ కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు ప్రయాసపడిన వారెందరూ. దేవుని రాజ్య విస్తరణ కొరకు ప్రయాసపడిన వారెందరూ. ఓకే, అంటే ఈ దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయటానికి ఎవరెవరు ఎందరెందరూ ప్రయాసపడ్డారు అనేది ఈ పూట టాపిక్. దేవుని రాజ్యం అంటే ఏమిటో గత పాఠాల్లో విన్నాం కదా. ఈ దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయటానికి ప్రయాసపడిన వారు ఎవరు, ఎంతమంది, వారెందరూ అని ఆలోచిస్తే వీటిలో ప్రధానంగా మొదటిగా ఒక మూల వ్యక్తిగా, కర్తగా ఎవరయ్యా అనంటే ప్రధానంగా దేవుడే. దేవుని మనసులో, దేవుని యొక్క సంకల్పంలో ఉన్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు అనే తన కుమారుడను కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ భూమి మీదకు తీసుకుని వచ్చి ఆయన ద్వారా ఒక రాజ్యం, సంఘం అనేది స్థాపించాలి అనేది తండ్రి సంకల్పంలో ఉన్నటువంటి ఆలోచన. నిజం చెప్పాలంటేనండి, అసలు ఈ విశ్వాన్ని దేవుడు కొన్ని కోట్ల సంవత్సరాలు కష్టపడి తయారు చేశాడు కదండి. ఇన్ని కోట్ల సంవత్సరాలు కష్టపడి తయారు చేసింది దేనికోసం తెలుసా? రాబోయే ఆ సంఘం కోసమే, రాబోయే ఆ రాజ్యం కోసమే. కంటికి కనిపించని పరమాణువు నుంచి కంటికి కనిపించే నక్షత్రాల వరకు అవి చలించవైనా చలించనివైనా వీటన్నిటిని కూడా కలగచేసింది దేవుడు ఎందుకోసమైనంటే రాబోయే తన సంఘం, రాబోయే తన యొక్క రాజ్యం కోసమే ఇవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేయటం అనేది జరిగింది. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని లోకానికి పంపించాననే మాట మనం వింటాం. కాలము పరిపూర్ణమవటం అంటే అర్థం ఏంటి? దేవుని రాజ్యం అనేది ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారి ద్వారా పరిపూర్ణంగా వచ్చినప్పుడు అది విస్తరింప చేయాలి, విస్తరణ కావాలి కదా. దానికోసం దేవుడు చేసిన ప్లాన్, ప్రణాళిక ఏంటంటే, ముందు 4 మహాసామ్రాజ్యాలను ఏర్పాటు చేశాడు. ఒకటి బబులోను మహాసామ్రాజ్యం, రెండవది మాదీయ పారసీక మహాసామ్రాజ్యం, 3 గ్రీకు మహాసామ్రాజ్యం, 4 రోమా మహాసామ్రాజ్యం. ఈ మహాసామ్రాజ్యాలలోనే దేవుడు సౌకర్యాలు మొత్తము కూడా ప్రపంచానికి విస్తరించేటట్లుగా చేశాడు. రోడ్లు, రోడ్ల మార్గాలు, సముద్ర మార్గాలు, రవాణా సౌకర్యాలు మొత్తము కూడా ఏర్పాటు చేసి కాలం అనేది పరిపూర్ణమైపోయిన తర్వాత, వారికి ఇచ్చిన కాలము పరిపూర్ణమైపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చి యేసుక్రీస్తు వారి ద్వారా రాజ్యం అనేది స్థాపించబడి ఆయన ద్వారా అపోస్తలుల ద్వారా ఆది సంఘము ద్వారా ప్రపంచమంతా కూడా రోడ్ల మార్గము, సముద్ర మార్గాల గుండా ప్రపంచమంతా విస్తరించేటట్లుగా చేశాడు. దీని వెనక ప్రధానంగా మూలకర్త ఎవరంటే దేవుడే. అందుకోసం ఆయన ప్రవక్తలు పుట్టించాడు, అందుకోసమే వారి ద్వారా ప్రవచనాలు చేపించాడు ఈ రాజ్యం కోసం. ముందుగా మొట్టమొదటగా అబ్రహాం దగ్గరకు వచ్చి ఏమన్నాడంటే చూద్దాం. ఆది కాండం 12వ అధ్యాయం 3 వాక్యం ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది.
నిన్ను ఆశీర్వదించు వారిని
దేవుడు అబ్రహాంతో చెప్తున్న మాట వినాలి. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, భూమి యొక్క సమస్త వంశములు, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని. కొంచెం క్లారిటీ ఆది కాండంలో నుంచి 22వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనం చూడొచ్చు.
మరియు నీవు నా మాట వినినందున
మరియు అబ్రామా, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నయు నీ సంతానము వలన ఆశీర్వదింపబడును అని దేవుడు ప్రమాణం చేశాడు. అబ్రామా, భూలోకములో ఉన్నటువంటి జనములు, భారతదేశమా, అమెరికా దేశమా, ఇంగ్లాండ్ దేశమా, రష్యా దేశమా, చైనా దేశమా, పాకిస్తానా, ఇటలీనా, ఇరాకా, సమస్త భూమి మీద ఉన్నటువంటి సమస్త దేశాలు, సమస్త జనాంగాలన్నీ కూడా నీ సంతానం వలననే ఆశీర్వదించబడతారు అని చెప్పాడు. ఇంతకీ అబ్రాహాము సంతానము, అబ్రాహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడైనటువంటి ఇశ్రాయేలీల్లో యూదా గోత్రము దావీదు వంశంలో నుంచి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారి గురించి ఈ విషయం ఎప్పుడో క్రీస్తుకు పూర్వము 2500 సంవత్సరాల క్రితమే దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నీ సంతానం వలననే ప్రపంచమంతటిని ఆశీర్వదిస్తాను అని. నిజంగా అబ్రహాము సంతానం ఎవరు? యేసుక్రీస్తేనా? ఆయన ద్వారానే ఇక ప్రపంచం అనేది ఆశీర్వదించబడిందా అని మనకు కావాలంటే అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయానికి వెళదాం. యేసుక్రీస్తు వారి గురించి ఆనాటి అపోస్తలులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, 24 వచనంలో ఉన్న విషయం ఏంటంటే, మరియు సమూయేలు మొదలుకొని ఎంతమంది ప్రవక్తలు ప్రవచించారో వారందరూ ప్రవచించిన ప్రవక్తలందరూ ఈ దినాన్ని గూర్చే ప్రకటించిరి. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో, నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడనని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు కదా. దేవుడు తన సేవకుని పుట్టించి, ఎవరి సేవకుడు? 13లో
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును,
ఇస్సాకు, తన సేవకుడైన యేసుని. అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాము? 26వ వాక్యానికి వెళితే, దేవుడు తన సేవకుడైన యేసుక్రీస్తు వారిని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పాను. కొన్ని సంవత్సరాలకు ముందు దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం ఏంది? నీ సంతానం వలన ప్రపంచాన్ని ఆశీర్వదిస్తాను అని. ఎవరా సంతానం అని ఇక్కడ ఉందంటే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు అనే ఆ సంతానం వలననే దేవుడు ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించాడు. ఆశీర్వాదం అంటే ఏంటి? డబ్బులు రావటమా? బంగారం రావటమా? ఉద్యోగాలు రావటమా? వ్యాపారాల్లో డెవలప్ అవటమా? ఇల్లు కట్టుకోవటమా? స్థలాలు కొనటమా? ఏది ఆశీర్వాదం? ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు. ఆశీర్వాదం అంటే ఏంటండి? ఒక వ్యక్తిని పాపము నుంచి విడిపించి రక్షణలోనికి తీసుకుని రావటమే ఆశీర్వాదం అంటే. ఈ ఆశీర్వాదాన్ని దేవుడు ఎప్పుడు చెప్పాడు ఆయనకి? ఎప్పుడో చెప్పాడు దేవుడు అబ్రహాంకి. కాబట్టి ఆ యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రపంచానికి రక్షణని ఇవ్వటానికి ఆయన ద్వారా ఏర్పాటు చేసిన సంఘమే, రాజ్యమే ఈ రోజున మనమందరం అనేది మీకు అర్థమవ్వాలి. అబ్రహాంతో చేసినటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని చాలా మంది ప్రవక్తల ద్వారా దేవుడు తెలియపరుస్తూ వచ్చాడు. వారిలో ఒక వ్యక్తి గురించి మనం విని కొంచెం ముందుకెళ్దాం. దానియేలు గ్రంథానికి వెళదాం ఒకసారి అందరం కూడా. నెబుకద్నెజర్ రాజుగారికి వచ్చినటువంటి 4 మహాసామ్రాజ్యాల గురించినటువంటి కలని దానియేలు గారు దాని భావాన్ని వివరించి చెప్పేటప్పుడు, అయా బబులోను మహాసామ్రాజ్యం తర్వాత మాదీయ పారసీక సామ్రాజ్యం వస్తుంది, దాని తర్వాత గ్రీకు మహాసామ్రాజ్యం వస్తుంది, దాని తర్వాత రోమ మహాసామ్రాజ్యం వస్తుంది. ఈ రోమీయుల మహాసామ్రాజ్యములోనే ఒక సామ్రాజ్యం అనేది ఏర్పాటు చేయబడుతుంది. ఆ సామ్రాజ్యం ఎలా స్థాపించబడుతుందో చెప్పాడు ఇక్కడ దానియేలు 2:34.
మరియు చేతి సహాయము లేక,
మరియు చేతి సహాయం లేక, ఎవరి చేతి సహాయం లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క అనగా రోమా సామ్రాజ్యం గురించి మాట్లాడుతూ పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీళ్లుగా విరగగొట్టినట్టు తమకు కనబడెను. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్త వలె కాగా వాటికి స్థలము ఎచ్చటనో దొరకకుండా గాలి వాటిని కొట్టుకుని పోయెను. ప్రతిమను విరగగొట్టిన ఆ రాయి, 4 సామ్రాజ్యాలని ధ్వంసం చేసినటువంటి ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయెను. ఆ రాయి ద్వారా స్థాపించబడినటువంటి సామ్రాజ్యము మహాపర్వతమాయను. 44 వచనం.
ఆ రాజుల కాలములలో.
ఇది ఎప్పుడు జరుగుతుంది? ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు, దానికి ఎన్నటికీ నాశనం అనేది కలగదు అని చెప్పాడు. అంటే ఆ యొక్క రాతి వలన, రాయి వలన ఒక మహాసామ్రాజ్యం అనేది ఏర్పాటు చేయబడుతుంది అనేది. ఎవరి రాయి? ఈ రాయి ఎవరో మనకు అర్థం అవ్వాలంటే క్రొత్త నిబంధనకు మనం వెళితే మనకు అర్థమవుతుంది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము చిన్న 4 చూద్దాం. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయయగు ప్రభువు నొద్దకు వచ్చిన వారే అని చెప్పారు. ఆ రాయి అంటే యేసుక్రీస్తు ప్రభువుల వారి గురించి ఇక్కడ మనం చూసాం. అమ్మ, నా పాఠం మీకు అర్థమవుతుందా? ఏమండి, ప్రపంచాన్ని పరిపాలించిన 4 మహాసామ్రాజ్యాల తర్వాత ఒక రాయి వచ్చి ఆ సామ్రాజ్యాల మొత్తాన్ని ధ్వంసం చేసి ఈ రాయి ఒక మహాసామ్రాజ్యాన్ని వ్యాప్తి చేస్తుంది, స్థాపిస్తుంది. ఆ రాయి ఎవరంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి ద్వారా స్థాపించబడ్డ ఆ రాజ్యమే సంఘం. ఈ రాజ్యము కోసము దేవుడు మొదట మూలమైతే విస్తరణ కొరకు, రెండవది ఈ రాజ్యాన్ని స్థాపించడానికి మరొక ప్రధానమైన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు తన రక్తమిచ్చి సంపాదించాడు ఈ యొక్క రాజ్యాన్ని, సంఘాన్ని. అపోస్తల కార్యంలో నుంచి 20వ అధ్యాయము 28వ. Very good. దేవుడు అన్న దగ్గర కింద పుట్టినట్లు ఏముంది?
ప్రభువు.
ప్రభు అని చదవాలి, దేవుడు అని కాదు. ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అని ఇక్కడ ఉంది. ఇదే విషయాన్ని మనం ఎక్కడ చూస్తామంటే ప్రకటన 5:9 ప్రొద్దులండి. గొర్రెపిల్ల తన రక్తమిచ్చి సంపాదించిన రాజ్యం ఉంటదని అక్కడ. అంటే రాజ్యమన్నా సంఘమన్నా, దేవుని రాజ్యమన్నా పరలోక రాజ్యమన్నా సంఘమన్నా ఒకటే.
అర్థమైందండి? సో ఇక్కడ విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు దేవుని సంకల్పములో, దేవుని మనసులో ఉన్న రాజ్యాన్ని స్థాపించటానికి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు ఆయన. దేవుని రాజ్యం విస్తరణ కొరకు ప్రయాసపడిన వారెందరిలో మొదటిగా దేవుడు. ఈ రాజ్యం కోసమే దేవుడు ఈ విశ్వాన్ని చేశాడు. ఈ సంఘం కోసమే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, అందరి సమస్తాన్ని, ఇవన్నీ కూడా సంఘం కోసమే. రెండవది, ఈ రాజ్యాన్ని స్థాపించడానికి యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని పెట్టాడు. తనను తానే అర్పించుకున్నాడు సంఘం కోసం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27 వాక్యం చూద్దాం.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను
ఆ ఉమ్ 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 ఆగు. దేని కొరకు? దాని కొరకంటే పైన ఏం చెప్పాడు? మహిమగల సంఘం గురించి మాట్లాడుతూ దాని కొరకు, అనగా సంఘం కొరకు తన్ను తానే అప్పగించుకొనెను.
అప్పగించుకుని
ఈ రాజ్యం, ఈ సంఘం కోసము అసలు మూలకర్త దేవుడైతే దాన్ని స్థాపించడానికి తన ప్రాణాన్ని త్యాగం చేసిన, తన యొక్క రక్తం ఇచ్చిన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు వారు. అయితే ఆయన సంఘాన్ని అయితే స్థాపించగలిగాడు. ఆ తర్వాత ఏమైంది అని అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయానికి వద్దాం ఒకసారి. 20 చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. క్రీస్తు యేసే ఈ సంఘానికి ముఖ్యమైన మూలరాయి. ఈ రాజ్యానికి, ఈ సంఘానికి మూలరాయి ఎవరు? క్రీస్తు యేసే తన రక్తం ఇచ్చి మూలరాయి, మొదటి రాయి వేశాడు, పునాది వేశాడు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు అని చెప్పాడు. ఈ రాజ్యాన్ని స్థాపించడానికి, ఈ రాజ్యాన్ని విస్తరింప చేయటానికి మూలకారకుడు దేవుడైతే, దాన్ని స్థాపించడానికి యేసుక్రీస్తు వారు తన జీవితాన్ని, తన యొక్క రక్తాన్ని, తన ప్రాణం ఇస్తే, ఈ సంఘాన్ని విస్తరింప చేయటానికి అపోస్తలులు దీని మీద పునాది వేసుకుంటూ వచ్చారంటండి.
అపోస్తలులు పునాది వేసుకుంటూ వచ్చారు ఈ రాజ్యానికి. అర్థమైందండి? ఒకసారి మీరు కనుక కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24 వాక్యం ఒకసారి విందాం దేవుని పిల్లలారా.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు.
ఇప్పుడు సంఘము రాజ్యము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పాట్లు పడ్డాడు. పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు, మా వంతు అంటే అపోస్తలులు బగినాలి. సంఘము రాజ్యము కొరకు యేసు పడ్డాడు, కష్టాలు పడ్డాడు, బాధలు పడ్డాడు, శ్రమలు పడ్డాడు, ప్రాణాన్ని పెట్టాడు. మా వంతు, నా వంతు, అపోస్తలుడైన నా వంతు, అపోస్తలమైన మా వంతు, మేము కూడా ఆ రాజ్యానికి పునాదులు వేస్తూ వచ్చాము. విస్తరింప చేయటానికి మా వంతుకి మేము ప్రయాసపడ్డాము అని చెప్తున్నాడు. అపోస్తలులు ఈ సంఘాన్ని విస్తరింప చేయటానికి వాళ్ళు ఎంత ప్రయాసపడ్డారో మీకు ఒక మాటలో చెప్పడానికి వీల్లేదు. అపోస్తల కార్యం కనుక మీరు చూస్తే చాలా విషయాలు ఉంటాయి, కానీ ఒక్క మాట కనుక మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమైపోయింది సంఘం కోసం వాళ్ళు ఎంత ప్రయాసపడ్డారో ఒక మాట చూద్దాం. 2వ కొరింథీ పత్రికలో నుంచి 11వ అధ్యాయం 23 నుంచి గనక మీరు ఆలోచన చేస్తే, వాళ్ళు ఈ రాజ్యం కోసము, సంఘం కోసం వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని దెబ్బలు తిన్నారో, కొరడా దెబ్బలు తిన్నారో, వాళ్ళు ఎంత ఉపవాసాలు ఉన్నారో, ఓడ పగిలిపోయి వాళ్ళు ఎంత అంటే రాజ్యం యొక్క విస్తరణ కొరకు అటు ఆసియా ఖండాన్ని, యూరోప్ ఖండాన్ని, అన్ని ఖండాలకు ఈ యొక్క వాక్యాన్ని తీసుకొని పోవటానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంత ప్రయాసపడ్డారో వ్రాస్తూ 28వ వాక్యం కనుక మీరు వస్తే, ఇవిను గాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది అని చెప్పాడు. అంటే వీళ్ళు పడ్డ కష్టాలను దేనికోసం? తిండి లేక, తాగటానికి లేక, రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ప్రయాణాల కోసం సౌకర్యాలు లేకపోయినా, ఓడ బద్దలైపోయినా సరే, ఉపవాసాలు ఉన్నా సరే, ఇంత కష్టపడి దేశాలు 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 తిరిగి ఇంత వ్యాప్తి చేసిన వాళ్ళు దేనికోసం అంట?
సంఘం రాజ్యము కోసం అంటండి. అంటే రాజ్యాన్ని విస్తరింప చేయటానికి ప్రయాసపడిన వారెందరూ అనే యొక్క అంశంలో ఈ రాజ్యాన్ని స్థాపించడం కోసం, ఈ రాజ్యం కోసం దేవుడే మొదటిగా ఈ విశ్వాన్ని క్రియేట్ చేస్తే, ఈ రాజ్యాన్ని స్థాపించడానికి యేసుక్రీస్తు వారు వచ్చి తన ప్రాణాన్ని త్యాగం చేస్తే, అపోస్తలులు వచ్చి వాళ్ళు వారి జీవితాన్ని పణంగా పెట్టారు. అపోస్తలుల తర్వాత ఆదికాల సంఘం గురించి ఒక మాట విని ముందుకెళ్దాం. అపోస్తల కార్యం 8వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చూద్దాం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘానికి, రాజ్యానికి, యెరూషలేములోని సంఘానికి గొప్ప హింస కలిగింది, గొప్ప హింస కలిగింది, గొప్ప హింస కలిగింది, గొప్ప హింస, సంఘానికి గొప్ప హింస కలిగింది. అప్పుడు సంఘమంతా ఏం చేశారు? 4వ వచనంలో,
కాబట్టి చెదిరిపోయి
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. అబ్బా, సంఘం అండి, సంఘం, సంఘం, సంఘానికి హింస రాగానే, కష్టం రాగానే, బాధ రాగానే అందరూ చెదిరిపోయారు. విశ్వాసులు చెదిరిపోయిన వాళ్ళు ఊరికే వాళ్ళు లేరంట. వాళ్ళు సంచారం సువార్త వాక్యమును ప్రకటించుచు, అంటే ఈ రాజ్య సువార్తను, ఈ రాజ్య సువార్తను వ్యాపింప చేస్తూ సంచారం చేస్తూ వచ్చారు ఆదికాల సంఘం. నా మాటలు మీకు అర్థం అవ్వాలి దేవుని పిల్లారా. ఏమండి, హింస వచ్చినా ఆయా ప్రాంతాలకు వాళ్ళు చెదిరిపోయినా రాజ్య సువార్తను వాళ్ళు చేత పట్టుకుని సంచారం చేస్తూ వచ్చారంట వాళ్ళు. అలా చేయబట్టే ఈ రోజున భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఏమండి, ఇదిగో ఈ గుంటూరు జిల్లాలో తెనాలిలో ఉన్న మనకి కూడా ఈ మహాభాగ్యం, ఈ రాజ్య సువార్తను వినే భాగ్యం మనకు కూడా వచ్చింది. అంటే ఇక్కడ దాకా రావటానికి ఎక్కడో పల్లెటూరులో ఉన్నటువంటి చోడాయపాలెం అని ఒక చిన్న పల్లెటూరులో పుట్టినటువంటి నా దాకా కూడా ఈ రాజ్య సువార్త వచ్చిందంటే, ఇది ఇంతగా విస్తరించిందంటే దానికి కారణం ఒకటి, మొదటగా దేవుడైతే, ఈ రాజ్యం కోసం ఆయన ఈ విశ్వాన్ని క్రియేట్ చేస్తే, ఈ రాజ్యాన్ని స్థాపించడానికి యేసుక్రీస్తు వారు ప్రాణం పెడితే, ఈ రాజ్యాన్ని విస్తరింప చేయడానికి అపోస్తలులు వారికి జీవితాలను పణంగా పెడితే, ఆదికాల సంఘం వారి జీవితాలు ఏ రీతిగా త్యాగం చేస్తూ వచ్చారు ఈ రాజ్య వ్యాప్తి కోసం. ఇప్పటి వరకు మనం విన్నదాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
అంటే దేవుడి దగ్గర నుండి మొదటి సంఘము వరకు కూడా ఈ రాజ్య సువార్తను వ్యాప్తి చేయటానికి ఎవరి వంతు వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ప్రయాసపడ్డారో మీరందరూ ఇప్పటి వరకు వింటూ వచ్చారు.